బిజెపి నలభై ఐదవ వ్యవస్థాపక దినోత్సవంలో భాగంగా వడ్లపూడి మండల అధ్యక్షులు చేబ్రోలు అశోక్ ఆధ్వర్యంలో పాత కూర్మన్నపాలెం శ్రీకృష్ణ దేవరాయలు జంక్షన్ వద్ద జెండా ఎగరవేసి మిఠాయిలు పంచుకుని పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం నాకు ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా కార్యదర్శులు బొండా ఎల్లాజీరావు, మంత్రి శాలివాహనులు మాట్లాడుతూ బీజేపీ ఆవిర్భావ విశిష్టతను పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆశయాలకు అనుగుణంగా నాడు అటల్ బిహారీ వాజ్పేయి, నేడు నరేంద్ర మోదీజీ భారతదేశానికి సుపరిపాలన అందిస్తూ భారత్ను విశ్వగురువుగా అభివృద్ధి చేశారని అన్నారు. పదవ ఆర్థిక వ్యవస్థగా ఉన్న దేశాన్ని ఐదవ ఆర్థిక వ్యవస్థగా అభివృద్ధి చేశారని, రెండు వేల నలభై ఏడవ సంవత్సరమునకు ప్రథమ లేక ద్వితీయ స్థానానికి తీసుకువెళ్లే దిశగా కృషి చేసి అఖండ భారత నిర్మాణం కొరకు మోదీజీ అహరహం శ్రమిస్తున్నారని అన్నారు. వారి కృషికి అనుగుణంగా పనిచేయడం బీజేపీ కార్యకర్తలుగా మనందరి కర్తవ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో వడ్లపూడి మండలం ప్రధాన కార్యదర్శులు కర్ణం వెంకటరావు, మోటూరు బాబురావు, ఉపాధ్యక్షులు మల్లా దిలీప్, దగ్గుబాటి నరసింహులు, సీనియర్ నాయకులు ద్వారపూడి అప్పారావు, అప్పలరాజు, మీడియా ప్యానలిస్ట్ వెన్నా శ్రీరామ్మూర్తి, వెంకట్రావు, గీతా సింగ్, కృష్ణంరాజు తదితరులు పాల్గొన్నారు.
ఆ పథకం చేరుతా ఉంది. ప్రపంచంలోనే భారతీయ జనతా పార్టీ యొక్క ఆ విలువలు, విశ్వసనీయత పెంపొందిస్తూ భారతదేశాన్ని విశ్వగురువుగా నిలబెట్టినటువంటి పరిస్థితి మన మోదీ గారిది. ఎందుకు చెప్తున్నానంటే విషయాన్ని, మనం భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్త ఒక ఎమ్మెల్యేతో సమానం, ఒక ఎంపీతో సమానం. ఎందుకంటే నీతి నిజాయితీతోటి నిక్కచ్చిగా ప్రజల పక్షాన, ప్రజల సమస్యల ఎడల పోరాటం చేసేటటువంటి పార్టీ కనుకనే రెండు సీట్ల నుంచి ఈరోజు మూడు వందల మూడుకి వెళ్ళింది. ఈరోజు దేశంలో ఉన్నటువంటి అభ్యుదయ పార్టీలన్నింటినీ కూడా కలుపుకొని మనం ముందుకు వెళ్తా ఉన్నాం. దేశ చరిత్రనే గతినే మార్చి ఏదైతే ఆ ఈశాన్య ప్రాంతాల్లో ఒక లైట్ ఉండేది కాదు, ఒక రోడ్డు ఉండేది కాదు, ఈవేళ వెళ్ళి చూస్తే అమోఘం అనమాట. ఈ మధ్య నేను ఒక పది రోజులు కేరళ, చెన్నై, కేరళ, అలాగే కర్ణాటక ఇవన్నీ తిరిగి వచ్చాను. కొద్దిగా మెడికల్ పని మీద వెళ్తూ అలాగే ఆధ్యాత్మిక కేంద్రాన్ని దర్శించుకొని వచ్చాను. అద్భుతం. ఎక్కడికి వెళ్ళినా సరే మా కారు రెండు వందలలో వెళ్తేనే కానీ లేని పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి రోడ్లు నిజంగా ఫారిన్ని తలపించేటటువంటి రోడ్లని నిర్మాణం చేస్తూ ఉన్నారు మోదీ గారు. అలాగే ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఈరోజు రూపకల్పన జరిగింది. ఏదైతే మన మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారి, అలాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ప్రజల పక్షాన మంచి ప్రభుత్వంగా రూపాంతరం చెందుతూ ఉంది. ఆ విధంగా ప్రతిదానికి కూడా ప్రత్యేకంగా మన విశాఖపట్నానికి అనేక లక్షల కోట్ల నిధులు మన మోదీ గారు ఇస్తూ ఉన్నారు. దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి దీనికి ఈ పండగ సందర్భంగా మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఏదైతే మన మహాపురుషులు ఈ దేశానికి దిశ దశ నిర్దేశించినటువంటి శ్రీరామచంద్రుల వారి శ్రీరామనవమి కూడా ఉంది కాబట్టి ఈ రెండు పుణ్యదినాలు కూడా మనకి ఎంత శుభకరం. అలాగే మన పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఎంతో అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు మన అశోక్ గారికి, అలాగే ఈరోజు ఇన్ఛార్జిగా వచ్చినటువంటి మా మిత్రుడు జిల్లా కార్యదర్శి శాలివాహన్ గారికి, అలాగే పేరు పేరున మీ అందరికి కూడా, మీరందరూ నాయకులే కాబట్టి అన్ని పేర్లు చెప్పడం కుదరదు కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.